వ్రతానికి ముందు చేసే cleaning కన్నా వ్రతం అయిపోయాక చేసే క్లీనింగే ఒక ఎత్తు అనమాట. పూజ సామాను మొత్తం కడగాలంటే ఒక పెద్ద పని ప్రాసెస్. సో దానికి ఎక్కువ టైం కేటాయించకుండా రుద్దే పని లేకుండా ఈజీగా క్లీన్ చేసే పద్ధతి మీకు చూపిస్తున్నాను. ఇందులో ఇత్తడి కానీ రాగి కానీ ఏదైనా వస్తువు మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా డిప్ చేస్తే చాలు ఈజీగా అయిపోతుంది. సో ఇది ఎలా చేయాలనేది ప్రాసెస్ మీకు చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ఈ పద్ధతి ఫాలో అవుతారో లేదో చెప్పండి. సో ఇదైతే కొంచెం మీరు చేసే పద్ధతి కన్నా ఈజీగా ఉండిద్ది. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పూజ అయిపోయాక సామానం అంతా తీసేసాను అనమాట. ఇత్తడి సామాను మొత్తం పక్కన పెట్టేశాను. సో కుందులు చూసారా ఎంత నల్లగా అయిపోయినాయో. పొద్దున్న పూజ చేసే సాయంత్రానికి అలా అయిపోయినాయి. ముందుగా అయితే మనము ఒక చిన్న నిమ్మకాయ ఇంత సైజు చింతపండు, ఒక రెండు నిమ్మకాయలు చిన్న చిన్న ముక్కలు కోసేసి అందులో కల్లుప్పు వేసేయండి. వేసేసి పొయ్యి మీద మరుగుతున్నప్పుడు ఒక రెండు మూడు స్పూన్లు దాకా సబీనా పౌడర్ వేసేసేయండి. అవి బాగా మరుగుతున్న టైంలో మనము ఇలా హ్యాండిల్తో ఏదైనా పట్టుకొని, వేడిగా ఉంటుంది కదా, సో డైరెక్ట్గా హ్యాండ్ పెట్టకుండా, లేకపోతే దగ్గరికి వెళ్ళినా సరే ఆవిరికి చేయి కాలిద్ది కాబట్టి ఇలా హ్యాండిల్తో మనము ఇలా జస్ట్ డిప్ చేస్తే చాలు, మనకి కొంచెము కొంచెం ఒక రెండు నిమిషాలు ఉంచితే చాలన్నమాట. కలర్ అంతా మారిపోయిద్ది, మురికంతా పోయిద్ది. మనం ఎక్కువ రుద్దాల్సిన పని కూడా లేదు. లేదు అంత జిడ్డు పట్టి రుద్దాలంటే మనకి చాలాసేపు పట్టిద్ది, చేయి నొప్పి వచ్చింది కదా. సో ఇదైతే ఈజీ ప్రాసెస్ అనమాట. చూసారా మొత్తం కలర్ అంతా మారిపోయింది. తర్వాత కావాలంటే మనం ఒకసారి తీసి క్లీన్ చేసేసుకోవడమే మన సాటిస్ఫాక్షన్ కోసము. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఇత్తడి సామానం, పూజ పూజకు వాడే కుందులు కానీ గంట అవన్నీ మొత్తము ప్రతి వస్తువు కూడా అందులో నీళ్ళలో వేసేసాను. వేసేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసాను అనమాట. ఒక ఇరవై నిమిషాల పాటు మీరు పక్కన పెట్టేశారంటే మనకి అవి మొత్తం వాటుకున్న జిడ్డు అంతా పోయిద్ది. తర్వాత మన దగ్గర సబీనా పౌడర్ కానీ లేకపోతే మామూలు విమ్ సోప్ ఉన్నా సరే స్టీల్ స్క్రబ్తో కనుక మనం రుద్దేశామంటే జస్ట్ అంటే దాని మీద మురికి పోవడానికే, ఆల్రెడీ మొత్తం మురికిపోయిద్ది, ఇంకొంచెము తెల్లగా రావడానికి స్టీల్ స్క్రబ్తో కనుక మనము కొంచెం విమ్ సోప్కి అంటించేసి మనం క్లీన్ చేసామంటే ఈజీగా అయిపోయింది. నేను ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసాను. మీకు రుద్ది చూపిస్తున్నాను చూడండి. ఏం లేదు, విమ్ సోప్ కొంచెం తీసుకొని స్టీల్ స్క్రబ్తో జస్ట్ ఎక్కువ శ్రమ లేకుండా నార్మల్ వాష్ చేసినట్టు వాష్ చేశారంటే క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఈ ప్రాసెస్ మనకి టైం లేదు, తక్కువ టైం ఉంది, లేకపోతే వేరే పనులు చేసుకోవాలి అన్నప్పుడు ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. అటు మీకు రెండు పనులు అయిపోతాయి. చూసారు కదా ఎంత తెల్లగా వచ్చేసినాయో ఇత్తడి వస్తువులు కూడా. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.